వేల్పూరు గ్రామంలో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో విత్తనాల దుకాణాల్లో తనిఖీలు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం అచ్చంపేట మండల పరిధిలోని వేల్పూరు పంచాయతీ 4 రోడ్ల కోడలందు శుక్రవారం సాయంత్రం 5 గంటల సమయంలో విత్తన దుకాణాలను సాధారణ తనిఖీలో భాగంగా మండల వ్యవసాయ శాఖ అధికారి వెంకటేశ్వర తనిఖీలు చేశారు. ప్రకృతి వ్యవసాయ కేంద్రం షాప్ నందు సరైన అనుమతి పత్రాలు లేని 20 ప్యాకెట్ల ప్రతి విత్తనాలు 17,280 రూపాయలు విలువ గల విత్తనాలను సీజ్ చేసి ఈసీ యాక్ట్ కింద 6A case పెట్టడం జరిగిందన్నారు. సాధారణ తనిఖీలు అన్ని షాపుల్లో కొనసాగుతాయని, స్టాక్ రిజిస్టరు అప్డేట్ చేసుకోవాలని, ధరల నిల్వ పట్టిక ప్రతిరోజు అప్డేట్ చేసుకోవాలన్నారు. విత్తనాలు కొన్న ప్రతి రైతుకి తప్పనిసరిగా బిల్లు ఇవ్వాలని, అనుమతి పత్రాలు ఉండాలని తెలిపారు. ఆ విధంగా లేని ఎడల చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా డీలర్లను ఆయన హెచ్చరించడం జరిగింది.